लगती है कि कहाँ से लेता है इसका बनाना है। ये लड़का लड़का कैसा है? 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 ये लड�

ఒకటిన్నర గంటలకు వాకలు వేస్తున్నాను ఇవాళ రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల రాత్రి తొమ్మిది యాభై నిమిషములకు పడుతుంది కోటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తి స్పర్శ జ్ఞానం తగ్గుతుంది దానివల్ల మొత్తము మూడు గంటల యాభై ఐదు నిమిషాలు గ్రహణం జరిగిన దానివల్ల ఉదయం ఇదంతా జరిగిన తర్వాత ఉదయం స్వామివారికి ఐదున్నరకు వాక పరివార దేవతలకంతా లోపల మూలవిరాక అమృత వల్లి తయారు సోమూర్తులకు పరివార దేవతలకు కూడా తిప్పాలకులందరికీ కూడా పంచామృత అభిషేకాలు చేసి శుద్ధి చేసి పుణ్యావాసనం చేసి గుడి అంతా కూడా ఆలయము గర్భాలయము ఆకారము బలిపీఠాలు తేరు ఆంజేయ స్వామి సముద్రాయ స్వామి పరివారక అందరికీ కూడా అభిషేకాలు చేసి నిత్య అలంకారం చేసి నిత్యాభిషేకాలు చేసి యథావిధిగా స్వామివారి దుర్వారాధన పూజా కార్యక్రమాలు యథావిధిగా తీసుకుంటాం శ్రీవారి భక్తులకు అందరికీ కూడా ఎనిమిది యాభై నిమిషాలకు శ్రీవారి దర్శన జరుగుతుంది గ్రహణం ఉండిన దానివల్ల అతి శీఘ్రంగా ఆరు జాముల ముందుగానే దేవత శాస్త్ర ప్రమాదం దాని వల్ల అతి శీఘ్రంగా శ్రీవారి కార్యక్రమం ముగించుకొని తలుపులేసి లోక ప్రయాణానికి ఖాద్రీ లక్ష్మి సుస్వామి వారి అందరికీ కూడా అనుగ్రహం కలగాలని వయసు అయిండేవాళ్ళు గర్భస్త్రీలు చిన్నబిడ్డలకు ఆరు ఆరున్నర లోపల అందరూ కూడా భోజనం చేస్తే అంతకుముందే భోజనం చేసేస్తే అందరికీ కూడా ఆరోగ్య భాగ్యం కలుగుతుంది